భారతదేశాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్న సంస్థ ఆర్.ఎస్.ఎస్ అని రామకోటి రామరాజు అన్నారు. ఆర్.ఎస్.ఎస్ కి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేందని సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణం చెందిన ప్రముఖ కళాకారుడు వినూత్న ఆలోచనతో వివిధ రకాల నాణేలు ఉపయోగించి 8 అడుగుల పొడవుతో కాషాయ జెండా, 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆర్.ఎస్.ఎస్ చిత్రాన్ని అద్భుతంగా రూపొందించి శనివారం రామకోట కార్యాలయంలో ఆవిష్కరించారు. దేశ సేవకి అంకితమైన ఆర్.ఎస్.ఎస్ కు అంకితమిచ్చారు. భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత శ్రీరామకోటి భక్త సమాజం సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ, భరతమాతకు రెండు కళ్లున్నట్లే ఒక కన్ను మన దేశాన్ని కాపాడడానికి సరిహద్దుల్లో సైనికుడైతే రెండవ కన్ను భారతదేశాన్ని కాపాడడంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అని అన్నారు. దేశానికి సేవలందించడంలో ఆర్.ఎస్.ఎస్ ముందుందన్నారు. 1965లో డాక్టర్ హెగ్డే స్థాపించిన సంస్థ ఈ విజయదశమి నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుందన్నారు. భారతదేశం సస్యశ్యామలంగా ధర్మం పరంగా ఉండాలని, ప్రపంచానికి మన దేశం దిక్సూచిగా మారాలని, అన్ని దేశాలకు ఆదర్శంగా నిలవాలని కలలుగన్న హెగ్డే స్థాపించిన సంస్థ ఆర్.ఎస్.ఎస్ అని రామరాజు అన్నారు.
नमस्ते सदा वत्सले मातृभूमे, नमस्ते सदा वत्सले मातृभूमे, त्वया हिन्दुभूमे सुखं वर्धितोऽहम्, त्वया हिन्दुभूमे सुखं वर्धितोऽहम्। महामङ्गले पुण्यभूमे त्वदर्थे, महामङ्गले पुण्यभूमे त्वदर्थे, पतत्वेषकायो नमस्ते नमस्ते, पतत्वेषकायो नमस्ते नमस्ते। प्रभो शक्तिमन् हिन्दुराष्ट्राङ्गभूता, प्रभो शक्तिमन् हिन्दुराष्ट्राङ्गभूता, इमे सादरं त्वां नमामो वयम्, इमे सादरं त्वां नमामो वयम्। त्वदीयाय।